హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number 1, daily tea కాచిన తర్వాత ఈ టీ పొడి అనేది వేస్ట్ చేయకుండా చక్కగా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. వడబోసిన ఈ టీ పొడిని ఒక పేపర్ మీద కానీ లేకపోతే ఇలా కవర్ మీద అయినా కూడా వేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇది పూర్తిగా డ్రై అయ్యే వరకు ఇలా చేసుకోవాలి. రోజు చక్కగా ఈ విధంగా డ్రై చేసుకుని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. దీనిని మొక్కలకి ఎరువులా వేసుకోవచ్చండి. మొక్కలు చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. చూసారు కదా, తులసి మొక్క చాలా గుబురుగా వచ్చింది. అది దీనివల్లే వచ్చిందండి. నేను మధ్య మధ్యలో వేస్తూ ఉండడం వల్ల ఇలా వచ్చిందనమాట. అలాగే ఏ మొక్కలకైనా కూడా ఎరువులా వేసుకోవచ్చు. పువ్వులు పూచే మొక్కలకి రోజాలు, చామంతులు వీటికి వేసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ పూలు పూస్తాయి అన్నమాట. మొక్కలకి ఇలా వేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది. ఐడియా నెంబర్ 2, పచ్చి మామిడికాయలు సమ్మర్ సీజన్లో ఎక్కువ వస్తుంటాయి కదండి. అలా ఎక్కువ వచ్చినప్పుడు మనం చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం మొత్తం కూడా అన్ సీజన్లో కూడా వాడుకోవచ్చు అనమాట. దానికోసం ఏమీ లేదండి, మామిడికాయలు తీసుకుని పైన పొట్టంతా కూడా తీసుకుని తర్వాత ఇలా తురుము పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని వేయడం వలన మనకి స్టోరేజ్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత మొత్తం అంతా కూడా ఇలా బాక్స్లోకి తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్లా ఘాట్లు పెట్టుకుని బాక్స్ని డీప్ ఫ్రీజ్లో పెట్టుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ పీసెస్ని చక్కగా ఇలా తీసుకుని పప్పులో కావాలంటే పప్పులో, లేకపోతే రసం కావాలంటే మ్యాంగో రసం అలా పెట్టుకున్నప్పుడు కానీ, షర్బత్తులు అవి చేసుకున్నప్పుడు కానీ ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. సంవత్సరం మొత్తం కూడా పాడైపోకుండా ఉంటాయి. ఈ ఐడియాని అస్సలు ఎవ్వరు మిస్ అవ్వకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 3, ఈ గడ్డితో ఏం ఉపయోగం ఉంటుంది అని అనుకున్నారేమో, కానీ చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇది నిమ్మగడ్డి అంటారనమాట. ఇది ఎండిపోయిన తర్వాత కూడా మనం ఉపయోగించుకోవచ్చు, అలాగే పచ్చిగా ఉన్నప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ఈ నిమ్మగడ్డితో చాలా రకాల స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కానీ లేకపోతే హెయిర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ తయారు చేస్తూ ఉంటారు. ఇది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవడం వలన, అంటే మనం బాల్కనీలో కానీ లేదంటే వరండాలో కానీ పెంచుకున్నట్లయితే మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. దెయ్యాలు ఉన్నాయో లేవో తెలీదు, ఉన్నా కూడా ఏ హానికరం చేస్తాయో కూడా తెలీదు. కానీ ఈ దోమ దెయ్యాలు అనేవి చాలా ఆరోగ్యానికి చాలా హాని చేస్తాయన్నమాట. డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటి ఫీవర్స్, విషజ్వరాలు ఏమైనా వచ్చినాయి అంటే మన హెల్త్ అనేది చాలా ఖరాబ్ అయిపోతుంది. అలా మనకి అవ్వకుండా చక్కగా ఇలాంటి టిప్స్ని పాటించడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. దానికోసం ఏంటంటే ఎండిన నిమ్మగడ్డిని కొద్దిగా, అలాగే ఎండబెట్టుకున్న వేపాకుని కొద్దిగా తీసుకోవాలి. 20 నుండి 25 వరకు లవంగాలు, బిర్యానీ ఆకులు ఒక 4-5 తీసుకోవాలి. వీటితో పాటు ఎండబెట్టుకున్న కమలాపళ్ళు తొక్కల్ని కూడా తీసుకోవాలండి. వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా యాడ్ చేసుకోవాలి. గడ్డిని కూడా కొద్ది కొద్దిగా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మెత్తగా అయ్యే వరకు పొడి చేసుకోవాలి. ఇంకా వీటిలో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి.
ఇలా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత కొద్దిగా నేను సాంబ్రాణి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 10-12 వరకు కర్పూరపు బిళ్ళల్ని మెత్తగా పొడి చేసుకుని వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది మిక్సీకి ఎక్కువసేపు పట్టుకుని ఉంటుందన్నమాట. అది క్లీనింగ్ అంతా కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే నువ్వుల నూనె యాడ్ చేసుకుంటున్నానండి. ఆవు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇలాగ మనకి ముద్దలా అయ్యే వరకు కొద్దిగా నూనె అనేది యాడ్ చేసుకుని వీటిని మనకి నచ్చిన షేప్లో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ విధంగా కోన్ షేప్ వచ్చేటట్లుగా నేను ప్లేట్లో అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. గట్టిగా ప్రెస్ చేసుకుని అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుని ఎండలో పెట్టుకోవాలన్నమాట.
ఇవి.
డ్రై అయిన తర్వాత చక్కగా మనం ఒక ప్రమిదిలో పెట్టుకుని వెలిగించుకున్నట్లయితే వీటి వల్ల వచ్చే పొగ వల్ల ఎంత మూల మూలలో ఉన్న దోమలైనా సరే వెళ్ళిపోవాల్సిందే, అంత బాగా పనిచేస్తుందండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలా రకాల దోమలు పోవడానికి నేను టిప్స్ అనేవి షేర్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, అవి కూడా చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఐడియాస్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.